చెప్పండి. ఏరా, బాగుండావా? అమ్మ నాన్న అంతా బాగుండారా? ఎలా ఉండారు? ఏం చేస్తున్నారు? అక్క బాగుందే? ఏం చేస్తున్నారు? రాకూడదా ఊరికి? అవునా, రేపు వస్తుందే? సరేలే, మరి చెప్పారా మీరు ఆయనకి? రేపు వచ్చేది ఒక మాట చెప్పింటే సరిపోవు కదా, చెప్పకుండా ఉంటే ఎట్లా తెలుస్తుంది? సరే సరే, నేను చెప్తాలేండి. పొద్దున్నే బస్సుకు వస్తుందే? సరే సరే, బండి వేసుకొని రమ్మంటాను లేండి, రమ్మంట. ఏమండి?
ఆ?
పొద్దున్నే బస్సుకు అమ్మ వస్తుందంట, వెళ్ళి తీసుకురావాలంట.
4 రోజులు ఆఫీస్ పని మీద వెళ్తున్నాను, రాద్దని చెప్పు.
సరే సరే అత్తయ్య, మీ అబ్బాయికి 4 రోజులు ఆఫీస్ పని మీద పోతున్నాడట, అబ్బాడంట.
ఒసేయ్, ఫోన్ చేసింది మీ అమ్మ, మా అమ్మ?
రాకు. మీ అమ్మే.
హా?